అందరికీ నమస్కారం. కళ్యాణము చూతము రారండిలో భాగంగా ఇప్పుడు బండికాడి గురించి తెలుసుకుందాం. బండికాడి అసలు దీనికి ఆ పేరు ఎందుకు వచ్చింది, ఈ కార్యక్రమంలో బండికాడిని ఎందుకు ఉపయోగిస్తామో తెలుసుకుందాం. పూర్వం రవాణా సౌకర్యాలు లేనప్పుడు ప్రజలు ఒక చోట నుంచి ఒక చోటికి, అంటే ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళాలన్నా, కొంచెం దూర ప్రయాణాలు చేయాలన్నా ఎద్దుల బళ్ళను ఉపయోగించేవారు. అలాగే అరక కట్టి పొలం దున్నటానికి కూడా ఎద్దులనే ఉపయోగించేవారు. అరక కట్టి పొలం దున్నాలన్నా, బండి లాగాలన్నా, మరే ఇతర పనులకైనా కూడా రెండు ఎద్దులు సమతుల్యంగా నడవటానికి గాను వాటి మెడ మీద కాడి ఉంచేవాళ్ళు. అట్లా కాడి కట్టడం వల్ల ఎద్దులు అటు ఇటు పోకుండా, అట్లాగే ఒకటి ముందుకి ఒకటి వెనక్కి లాగకుండా సమానంగా నడుస్తాయి. వివాహ సమయంలో కూడా బండి కాడిని పెట్టడంలో కూడా భార్యాభర్తలు ఇరువురు సంసారం అనే బండిని చక్కగా నడిపించాలనే ఉద్దేశం అయి ఉంటుంది. వివాహ సంప్రదాయాల్లో జీలకర్ర బెల్లము సమీక్షణం అయిన తర్వాత కాడి పట్టడం ఉంటుంది. ఎద్దుల బండి కాడి యొక్క రంధ్రం గుండా వధువు శిరస్సుపై పవిత్ర జలాన్ని ప్రోక్షించటమే వ్యవహారంలో కాడి పట్టడం అయింది. దీనినే యుగఛిద్రాభిషేకమని కూడా అంటారు. ఈ కార్యక్రమంలో ముందుగా వరుడు లేచి నిలబడి మంత్రపూర్వకంగా వధువు కనుబొమ్మల మధ్య భాగాన్ని, అంటే భ్రూమధ్య భాగాన్ని దర్భతో మూడుసార్లు తుడిచి ఆ దర్భను వధువు వెనుకకు పారవేస్తాడు. ఈ విధంగా తుడిచేటప్పుడు వరుడు వరుడు తన బొటన వేలు, ఉంగరపు వేలుతో ఆ దర్భను పట్టుకోవటం జరుగుతుంది. ఈ విధంగా వరుడు వధువు యొక్క భ్రూమధ్య భాగాన్ని దర్భతో మూడుసార్లు తుడిచేటప్పుడు పురోహితులు మంత్రాలను చదువుతారు. ఆ మంత్రాలలో అర్థం ఏమంటే, జాతకరీత్యా వధువుకు ఏమైనా అశుభాలు కలిగే దోషాలు ఉన్నట్టయితే ఆ దోషాలన్నీ వధువు నుండి తొలగిపోవాలని చెప్పబడుతుంది. ఆ తర్వాత ముందుగా ఒక బండికాడిని నీళ్లతో శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమతో అలంకరిస్తారు. తరువాత పురోహితులు బండికాడిని తెచ్చి దానిని వధువు శిరస్సుపై ఉత్తర దక్షిణాలుగా ఉండేటట్లుగా పట్టుకుంటారు. ఈ బండికాడికి దక్షిణం వైపుకు ఉండే రంధ్రం నుంచి మంగళసూత్రములను ఉంచి దాని కొసలను ఆ రంధ్రం ద్వారా వధువు శిరస్సుపై ఉండేలాగా అమరుస్తారు. తర్వాత దర్భలను కూడా ఆ కొ ఆ దారపు కొసలతోటి కలుపుతారు. అంటే మంగళసూత్రాలని ఆ రంధ్రం మీద ఉంచి ఆ రంధ్రాల గుండా దారపు కొనలను దర్భలను వధువు తలపై వేలాడ తలపైన ఉండేలాగా వేలాడదీస్తారన్నమాట. ఈ బండికాడిని వధువు తలపై భాగాన పెట్టడానికి ముందర వధువు తలపై దర్భలతో గుండ్రంగా చుట్టిన చుట్టకుదురును ఉంచుతారు. దీనికే ఇణ్వము అని కూడా పేరు.
ఈ ఇణ్వమును ఎలా తయారు చేస్తారంటే ఇరవై దర్భలను కలిపి వాటిని ఐదు దర్భలతో గుండ్రంగా చుట్టి దీన్ని రూపొందిస్తారు. కాగా బండికాడిని వధువు తలపై పెట్టిన అనంతరం వరుడు కలశంలోని జలాన్ని తీసుకొని ఆ జలం కాడికి వేలాడదీసిన సూత్రము దర్భల మీదుగా వధువు శిరస్సుపై ధారగా పడేటట్లుగా పోయటం జరుగుతుంది. ఈ జలాన్ని పోసేటప్పుడు కాడి రంధ్రానికి పైభాగాన మంగళసూత్రాలు కానీ లేదా ఏదైనా బంగారు వస్తువు కానీ ఉంచుతారు. అంటే రంధ్రం గుండా వధువు తలపై పడే కలశ జలం ఈ బంగారు వస్తువు మీదుగానే సూత్రం దర్భలపై పడుతుందన్నమాట. ఈ విధంగా సూత్రపు కొనలు దర్భలపై పడ్డ జలము వధువు పాపిటిపై పవిత్ర జలం పడటం వలన వధువుకు సూర్య తేజస్సు సూర్య తేజస్సు లభిస్తుందట. ఇంద్రుని అనుగ్రహముతో వధువుకు ఈ తేజస్సు లభిస్తుందని చెబుతారు. అంతేకాకుండా ఆ పవిత్ర జల స్పర్శచే వధువుకు జన్మతః ఏర్పడిన దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి అనే నమ్మకం. ఇంకా వధూవరులకు శాంతి సౌభాగ్యాలు దీర్ఘాయువు లభించడంతో పాటు దా ధనధాన్యాల సమృద్ధి ఉంటుందని కూడా చెప్తారు. ఇందుకు సంబంధించిన ఒక కథ కూడా ప్రసిద్ధంగా ఉంది. అదేంటంటే పూర్వం అత్రి మహర్షికి ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు బ్రహ్మవాదిని. ఆమెకే అపాల అని కూడా పేరు. ఈమెకు శ్వేతరోగం ఉండటం చేత వివాహానికి నోచుకోలేదు. పాపం ఆమెకు శ్వేతరోగం అనేది, శ్వేతం అనేది ఒక పాండురోగం లాంటిది. అలాంటిది ఉండటం వల్ల ఆమె వివాహానికి నోచుకోలేదు. అయితే ఆమె ఒకానొక సందర్భంలో ఇంద్రునికి సోమరసాన్ని సమర్పించింది. ఆమె భక్తికి వైదిక సంస్కారానికి సంతసించిన ఇంద్రుడు ఆమెపై మంత్రజలాన్ని ప్రోక్షించి ఆమె శ్వేతరోగాన్ని పోగొట్టాడు. దాంతో ఆమె సూర్య తేజస్సుతో వెలిగిపోయింది. ఆ అపాల మాదిరిగానే వధువు కూడా తేజస్సును పొందాలనే భావనతోనే వివాహంలో ఈ కాడి పట్టే సంప్రదాయం ఏర్పడింది. ఈ కాడి పట్టడం అయిన తర్వాత వధువుకి వరునికి వధువుకి వధువుకి వధువు మేనమామ, వరునికి వధువు తండ్రి లేదా ఎవరైనా సంప్రదాయాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ సంప్రదాయాలను బట్టి వధూవరులకు మధుపర్కాలు పెడతారు. వధువుకు మాత్రం వధువు మేనమామ తీసుకొస్తాడు. ఈ మధుపర్కాలు ప్రత్యేకంగా నేయబడతాయి. లేత గోధుమ రంగులో ఉండి రెండు వేళ్ల వెడల్పు కలిగిన పట్టు అంచుతో పెద్దవిగా ఉంటాయి. ఆ చీరలు కట్టుకోవటానికి కూడా చాలా పెద్దవిగా, మామూలు చీరల కన్నా కూడా కొంచెం ఒకటి రెండు గజాలు పెద్దవిగా ఉంటాయి. వధువు ఆ చీరను గోచి కట్టి అంటే మడికట్టులాగా కట్టుకుంటుంది. తర్వాత చీర రంగు జాకెట్ వేసుకొని వల్లెవాటు వేసుకుంటుంది. ఈ వల్లెవాటు కూడా పెద్దదిగా ఉంటుంది. ఈ వల్లెవాటును కూడా కొంతమంది స్కూలుకు వెళ్ళే పిల్లలు పంజాబీ డ్రెస్సుల మీద వేసుకుంటారు చూడండి, అలా వేసుకుంటారు. ఎక్కువగా ఆ ప ఆ వల్లెవాటిని నడుము వెనక నుంచి రెండు కొసలను ముందుకు తీసుకొస్తారు. ముందుకు తీసుకొచ్చి ఎడమ చేతి వైపు వచ్చిన కొసను కుడివైపుకి, కుడి భుజం మీదకి, కుడివైపు నుంచి వచ్చిన కొసని ఎడమ భుజం వైపుకి, అంటే ఇంటూ ఆకారంలో వేసుకుంటారనమాట. ఈ కట్టుతో వధువు చాలా అందంగా కనపడుతుందండి. వధూవరులు మధుపర్కాలు మార్చుకునే సమయంలో కొంత టైము విశ్రాంతి వస్తుంది. ఆ సమయం భోజనాల టైం అయితే వధువు తల్లిదండ్రులు వరుని తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి బొట్టు పెట్టి భోజనాలకు ఆహ్వానించాలి. అట్లాగే వధువు తరఫు బంధువులను కూడా భోజనాలకు రమ్మని పిలవాలి. అంటే వధూవరుల తల్లిదండ్రులు తప్ప మిగిలిన వారందరూ భోజనాలు ఏర్పాటు చేసే పనిని మిగిలిన వాళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేసే పనిని మన బంధువుల్లో ఒకరికి బాధ్యతగా అప్పగించాలి. అందరికీ భోజనాలు ఏర్పాటు చేయటం, అందరికీ అన్నీ వడ్డనలో అందాయా లేదా చూడటం, క్యాటరింగ్ వాళ్ళు ఉన్నప్పటికీ అవి ఆడపెళ్లి వారి బాధ్యత. ఈ మర్యాదలన్నీ కూడా ఆడపెళ్లి వాడు బాధ్యత. వాళ్ళందరినీ చక్కగా మర్యాదపూర్వకంగా భోజనాలు అందాయా లేదా, రుచిగా ఉన్నాయా లేదా, ఏమన్నా లోపాలు జరిగినాయా, ఇవన్నీ అడుగుతూ మరీ మరీ కొసరి కొసరి వడ్డించేలాగా చూడాలన్నమాట. భోజనాల కార్యక్రమం అయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ఇంకెవరన్నా భోజనాలు చేయకుండా ఉన్నారేమో కనుక్కొని అందరికీ భోజనాలు పెట్టించాలి. ఇక ఇప్పుడు మళ్ళీ కళ్యాణ మంటపానికి వద్దాం. పెళ్లి కొడుకు మధుపర్కాలు కట్టుకొని వచ్చి కూర్చుంటాడు. ఇక వధువుకు మధుపర్కాలు మార్చిన తర్వాత నాలుగు పెద్ద పళ్ళాలను తీసుకొని రెండింటిలో నెయ్యి, పసుపు, బియ్యం, ముత్యాలు కలిపిన తలంబ్రాలను ఒకటి మగపెళ్లివారు, ఒకటి ఆడపెళ్లి వారికి, తర్వాత రెండు పళ్ళాలలో ఒక్కొక్క దానిలో వరిపిండి కొంచెం బెల్లం కలిపి తయారు చేసిన ప్రమిదల్లో ఆవు నేతితో నా నానిన బొడ్డు ఒత్తులు వేసి ఒక్కొక్క పళ్ళెంలో తొమ్మిది కానీ ఐదు కానీ వారి వారి సంప్రదాయాన్ని బట్టి జ్యోతులు వెలిగిస్తారనమాట. ఈ విధంగా వెలిగించిన తర్వాత ఆడపెళ్లి వాళ్ళు, మగపెళ్లి వాళ్ళు కొంతమంది ఈ తలంబ్రాల పళ్ళాలని, కొంతమంది జ్యోతుల్ని పట్టుకొని, ముందు జ్యోతులు, మధ్యలో పెళ్లి కూతుర్ని పట్టుకొని ఇద్దరు, తర్వాత తలంబ్రాల బియ్యాలను పట్టుకొని కొంతమంది ముత్తైదులు కళ్యాణ మంటపానికి వస్తారు. పెళ్లి కూతురు చేతిలో కొబ్బరి బొండం పట్టుకొని నడుస్తుంది. ఆ విధంగా వివాహ వేదిక మీదకి వచ్చిన తర్వాత పెళ్లి కూతుర్ని వరుని పక్కన కూర్చోబెట్టి జ్యోతులు, తలంబ్రాలు, బియ్యాలు, ఆ పళ్ళాలని ఆ వేదిక మీద పెట్టి ఎవరి ఎవరికి వాళ్ళు కిందకి వెళ్ళిపోతారు. ఇక మిగిలిన కార్యక్రమం జరుగుతుంది.